హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prasuna. Welcome back to my channel Prasuna homely cooking. ఈరోజు వీడియో వచ్చేసి ఆలు పకోడా చేయబోతున్నామండి. ముందుగా కావాల్సినవి ఆరు బంగాళదుంపలు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. అర టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ అనేవి బియ్యం పిండి యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ రెండున్నర టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోండి. వాటర్ అనేది మనం తాగే టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ అనేది హాఫ్ ఆఫ్ వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇలా వాటర్ వేసి కలిపి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. ఈ టైంలోనే ఆయిల్ హీట్ చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీసు వేయండి. వేసి అలా టూ మినిట్స్ ఉంచిన తర్వాత కలుపుకోండి. కలుపుకున్నాక ఒక త్రీ మినిట్స్కి ఫ్రై అయిపోతాయి. ఫ్రై ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే సరిపోతుందండి. ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత సెకండ్ బ్యాచ్ అనేది యాడ్ చేయండి. సేమ్ ఇది కూడా అంతే, టూ మినిట్స్ వరకు అలా ఉంచేసి టూ మినిట్స్ తర్వాత కలపండి. గరిటతోటి ఒక్కొక్కటి సపరేట్ చేసుకోండి. ఇది కూడా సేమ్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ప్లేట్లోకి సపరేట్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి మళ్ళీ యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై అనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత బబుల్స్ అనేవి చిన్న చిన్నగా ఫామ్ అవుతాయి, అంటే మనకి కుక్ అయిపోయినట్టు. సో ఈ విధంగా కుక్ అయింది. మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేస్తూ పెడితే సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈవినింగ్ టైంలో మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ రెసిపీ అనేది పెట్టండి, ఇంకా బయట ఫుడ్ ఏది తినకుండా ఇదే తింటారు. సో నేను చెప్పే ప్రాసెస్ మీరు చేసినట్టయితే చాలా బాగా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. అట్ లాస్ట్ కొద్దిగా కారము, సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకొని యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఆలు పకోడా రెడీ అయిపోయినట్టే. నా వీడియో మీకు నచ్చినట్టయితే please do subscribe my channel friends.